అది సమస్య.
అంటే ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గారు మరి.
ఎక్కడ నెగ్గడమో కాదు, ఎక్కడ తగ్గాలని.
అంటే ముందు తగ్గాలి. తర్వాత ఎక్కడ అదే.
ఎప్పుడు నెగ్గాలనుకోడు, తగ్గాలనే అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అది సమస్య.
హ్మ్.
వాళ్ళు నెగ్గాలనుకుంటారు, ఈయన తగ్గిస్తారు, ఈయన తగ్గుతున్నాడు.
హ్మ్.
వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారుతున్నాడు అనే కదా ఇక్కడ సమస్య బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఒక ప్రాక్టికల్ మాట ఆలోచిద్దాం.
హ్మ్.
ఈయన 2014లో పార్టీ పెట్టాడు.
హ్మ్.
ఒక మనకి రాజకీయం వయసు ఎంత?
హ్మ్.
18 ఏళ్ళకు ఓటు హక్కు వస్తుంది.
అవును. అవును.
పోటీ చేయాలంటే 25కి వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
25 ఏళ్ల వ్యక్తి పోటీ చేసేటటువంటి వ్యక్తిని మనం కౌంట్లో తీసుకున్నాం.
హ్మ్.
2014లో ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ని నమ్మాడు.
హ్మ్.
అబ్బాయి మనం ఇప్పుడు పోటీ చేయొద్దు, చూసుకుందాం ఫ్యూచర్లో, ముందు మనం ఒకసారి మన సత్తా ఏంటో చూపెట్టి ఓ పార్టీని ప్రభుత్వంలోకి తెచ్చి ఒకళ్ళని రానీయకుండా చేసి మన సత్తా ఏంటో చూపెడదాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, మన పవన్ కళ్యాణ్ అసలు రాజకీయమే సరికొత్త రాజకీయం, ఇంతకు మించి ఎవడు చేయడు.
హ్మ్.
వాస్తవంగా ఆ రోజు నేను పోటీ చేస్తుంటే చంద్రబాబు అప్పుడే అధికారంలోకి వచ్చేవాడు కాదేమో, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 6% ఓట్లు అప్పుడే గెలుచుకుని ఉంటే, సాధించుకుని ఉంటే చంద్రబాబు పవర్లోకి వచ్చేవాడు కాదు.
అవును. హ్మ్.
ఎందుకు 1.5% ఓటుతోనే కదా గెలిచింది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అంటే ఆ రోజునే చంద్రబాబు నాయుడు గెలవడానికి ఆయన పరోక్షంగా సహకరించాడు.
హ్మ్.
ఆ విషయాన్ని అర్థం ప్రత్యక్షంగానే, పరోక్షంగా ఎందుకని ఆ విషయాన్ని అర్థం చేసుకోలేక రాష్ట్ర ప్రయోజనాల కోసమని అనుకున్నాడు 25 ఏళ్ల కుర్రోడు.
అవును. అవును. హ్మ్.
సరే, మొన్న 2019 30 ఏళ్ళు వచ్చింది. అతనికి మనమే అన్నాడు, చివరిదాకా మనం చంద్రబాబు దించుతున్నాం అన్నాడు. లాస్ట్ 3 నెలల ముందు వచ్చేటప్పటికి jagan ఎక్కనీయకూడదు అన్నాడు.
హ్మ్.
అతని రాజకీయం ఏమైపోయింది అక్కడ మళ్ళీ స్ట్రక్ పోని అలానే బీజేపీతో గొడవ పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక సైద్ధాంతికంగా నీకు